మొన్న మంగళవారం మా ఫ్యామిలీ అంతా కలిపి అహోబిలం వెళ్ళాం. అక్కడ గైడ్ని తీసుకున్నాం. లక్ష్మీ నరసింహస్వామి ఏ రకంగా వెలిచాడో ఆయన వివరిస్తాడు ఇప్పుడు మీకు.
మహా అంటే అమ్మవారు, లోల అంటే ప్రియ. అంటే నరసింహస్వామి యొక్క ఈ రూపం అంటే విష్ణు ప్రేమమూర్తి కదా ఆయన. తర్వాత సింహరూపం దాల్చిన తర్వాత ఆయనను ఎట్లా కాపాడుకోవాలంటే మళ్ళీ వచ్చేసి ఇక్కడ నరసింహస్వామికి తపస్సు చేసింది. ఇక్కడ వచ్చేసి లక్ష్మమ్మపేట అంటారు. ఆ నరసింహస్వామి రక్షించుకోవడం కోసం ఆమె తపస్సు చేసిన గుడి ఇది. ఇక్కడ వచ్చి ఆమె తపస్సు చేసింది నరసింహస్వామి కోసం. అప్పుడు ఆయన వచ్చేసి ఈయన మాలవ నరసింహస్వామి అంటే మాల అంటే 101 వేస్తారు. ఆ మాల వేసేటప్పుడు హిరణ్యకశిపుని హిరణ్యాక్షిని సంహారం చేసిన తర్వాత పాపం చేసినట్టే ఆమె ఏం, ఓహో నా బిడ్డలైన వాళ్ళనే చూస్తాను. అప్పుడు వేసి లక్ష్మీ.
ఆమె భార్య.
లక్ష్మీ. కానీ వచ్చేసి
ఆయన అలక తీర్చడానికి మాల వేసుకొని
అమ్మవారి, మేడం, అమ్మవారి కోపం తగ్గాలంటే పాపం చేసినాడు కదా ఆయన, ఆమె కోపం తగ్గాలంటే ఈయన మళ్ళీ అలా ఆయన ఉపవాసం ఉండి అమ్మవారి దగ్గర మళ్ళా ప్రేమమూర్తిగా చేరాడు. అవతారంతో లక్ష్మీ అమ్మవారు, సింహరూపం దాల్చినప్పుడు చెంచులక్ష్మి అమ్మవారు.